ప్రశాంత్ కిషోర్ కూడా పార్టీ పెట్టాడు, బీహార్ అసెంబ్లీ ఎలక్షన్స్లో పోటీ చేయబోతున్నాడు. ముఖ్యమంత్రి కావడమే లక్ష్యంగా సురాజ్ పార్టీ వ్యవస్థాపకుడు ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎన్డీఏనే టార్గెట్ చేశాడు. ముఖ్యంగా ఎన్డీఏ మీద టార్గెట్ చేస్తూ 10వ తరగతి పూర్తి చేయని ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి. ఓకే ఓకే, మొన్నటి వరకేమో డిగ్రీ పట్టా అది మోదీ మీద నడిచింది కదా, ఇప్పుడు ఏదో లోకల్ ఇష్యూ ఉన్నట్టుంది. ఒక మంత్రి మీద డిగ్రీ పట్టా పొందడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఓకే, ఇక అందరిని అన్నాడు ఆ పేరుతో ఇండైరెక్ట్గా తను అన్నమాట ఇదనమాట. సరే, ఇది ఈ వాదన కూడా బాగా, ఎందుకంటే ఈ డిగ్రీ పట్టాకు సంబంధించి నిజానికి నిబంధన ఏం లేదు. అంటే ఎన్నికల్లో పోటీ చేయాలంటే ఖచ్చితంగా ఈ డిగ్రీ ఉండాలి, ఈ పీజీ ఉండాలనే నిబంధన అయితే ఏం లేకపోయినా తను మోదీ విషయంలో మాత్రం కొంచెం కావాలని రచ్చ చేస్తున్నారు. ఎన్నోసార్లు అమిత్ షా క్లారిటీ ఇచ్చాడు. తను అంటే డిస్టెన్స్ అంటాం అట్లా డిగ్రీ పీజీ కూడా చేశాడు. కాలేజ్ ముఖం చూడకపోవచ్చు, 10th చదవచ్చు. కానీ మోదీ కూడా ఒక సందర్భంలో చెప్పారు ఇంటర్వ్యూలో, నేను 10th తర్వాత మళ్ళీ కాలేజ్కి వెళ్ళలేదు, కానీ ప్రచారకగా వెళ్ళిన సమయంలో ఒక సీనియర్ ప్రచారక అడ్వైజ్ ఇస్తే నేను డిగ్రీ కూడా చేశాను, పీజీ కూడా చేశాను, ఫలానా యూనివర్సిటీ అంటే వీళ్ళు ఇంకా ఏంటంటే గుడ్డు మీద ఈకలు పీకినట్టు ఇన్నేళ్ళు మళ్ళీ పోనీ కోర్టు కన్నా వెళ్ళాలా ఇంకేదన్నా ఏది అంటే మొన్న కోర్టు ఇచ్చింది కానీ ఇన్నేళ్ళగా అంటే ఇంకా ఆయన అయిపోతాడు రిటైర్మెంట్ ఏజ్లో. ఏంటంటే అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడు అడుగుతారు పత్రాలు. ఒక ఉద్యోగికి మామూలుగా సహజంగా ఎవరైనా డ్యూటీలో జాయిన్ అయిన రోజు ఆ పత్రాలన్నీ మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి సంబంధించి ఏవైనా సరే ఆ డిగ్రీ పట్టానో ఏదో అందుకు ఏమేమి అర్హతలు ఉన్నాయో ఆ మేరకు ఇవ్వాలి. ఏంటో రిటైర్మెంట్ అయ్యేటప్పుడు అడుగుతున్నారు వీళ్ళు. ఆయన అలా 75 ఏళ్ళు ఇక దిగిపోవాలి దిగిపోవాలి దిగిపోవాలి, ఎందుకంటే పార్టీ పెట్టుకున్న నిబంధన 75 years కూడా కంప్లీట్ అయినాయి ఆయన రీసెంట్గా 2 days క్రితము. ఇప్పుడు ఇంత డిమాండ్ వస్తుంటే ఈ 75 ఏళ్ళు అయిపోయినాయి ఇంకా ఆయన వద్దు అసలు మా ప్రధాని కానీ ఓవైపు అంటూ ఆయన డిగ్రీ పట్టా మీద రాద్ధాంతం చేస్తున్నారు. ఏం చేసుకుంటారు ఇప్పుడు చెప్పి. ఇంకోటి ఏంటంటే క్లారిటీ ఇచ్చింది కూడా మోదీ డిగ్రీకి సంబంధించి స్వయంగా అరుణ్ జైట్లీ, అమిత్ షా ప్రెస్ మీట్ పెట్టి మరీ క్లారిటీ ఇచ్చారు. లేదంటే ఆ కోర్సు లేదు, ఆ కోర్సు సమేదో ఆ కోర్సు లేదంటారు. కానీ మళ్ళీ ఆరాధిస్తే ఆ కోర్సు అప్పుడు ఆ యూనివర్సిటీలో ఆ రాజనీతి ఏదో సంపూర్ణ స్వరాజ్ ఏదో ఉంది ఆ కోర్సు, సారీ నాకు గుర్తు రావట్లేదు, అవన్నీ వాళ్ళు బయట పెట్టారు. అయినా సరే అంటే ఏదో ఒకటి 4 రోజులకు ఒక ఇష్యూ తీసుకురావాలి. ఇప్పుడు ఓట్ చోరీ చూస్తున్నాం కదా నెలన్నర రోజు, మళ్ళీ బీహార్ తర్వాత ఈ ఓట్ చోరీ అనేది ఇంక ఉండదు. బీహార్ ఎన్నికల తర్వాత ఇంకా ఓట్ చోరీ అనేది సరే, మళ్ళీ తర్వాత వెస్ట్ బెంగాల్ ఎలక్షన్ వస్తుంది కదా, మరి ఇది అదే అంతే ఎలక్షన్ల వరకు కంటిన్యూ అవుతుంది అనమాట. వాళ్ళు ఓడిన చోట ఓడినప్పుడేమో ఈవీఎంలు గుర్తొస్తాయి, ఈవీఎంలు సక్రమంగా పనిచేయలేదు. ఇప్పుడు విచిత్రంగా గెలిచినా సరే కర్ణాటకలో ఏపీలో గెలిచి కూడా 2 ఏళ్ల క్రితం గెలిచి కూడా ఇప్పుడు మళ్ళీ ఈసీ మీద ఎన్నికల జాబితా మీద అవే ఆరోపణలు చేస్తున్నారనమాట రాహుల్ గాంధీ. అసలు విచిత్రమైన రాజకీయాలు కదా.